నాయకులు, గూండాలు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు ఈ కార్యక్రమంలో. కావాలని మా మీద హత్యాయత్నం చేస్తాం అనేది ప్రతి ఒక్కరు చూశారు, వీడియోలు కూడా తీశారు. ఎవరైతే ఇలా మాట్లాడారో వారందరిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాం.
అంటే మేడం, మీ భర్త మీరు ఇద్దరు కారులో ఉన్నప్పుడు అద్దాలు పగల కొట్టారు. అంటే మీ మీ మీద దాడి చేసే ఉద్దేశంతో వచ్చారా?
మరి రాడ్లు అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయండి? ఎక్కడి నుంచి వచ్చినాయి? కారు అద్దం చేత్తో పగలు కొడితే పగులుతుందా? మీరు చూసారు కదా విజువల్స్, చేత్తో పగలు కొడితే అలా అద్దం బద్దలైపోతుందా? వాళ్ళు వాళ్ళు క్లాతులు చుట్టుకున్నారు, లోపల ఐరన్ రాడ్స్ ఉన్నాయి, వాటితో బద్దలు కొడుతున్నాడు.
గంట ఇరవై నిమిషాలు
రెండో అద్దం కూడా, నా వైపు ఉన్న అద్దం కూడా బద్దలు కొడటానికి మూడు సార్లు ప్రయత్నం చేశాడు. భయంతోనే మేము డోర్ కూడా తీయకుండా లోపలే ఉండిపోయాం గంటన్నర సేపు. తర్వాత మొత్తం పోలీసులు అందరూ సరౌండ్ చేసి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అంటే పోలీసులు మిమ్మల్ని సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు కానీ వాళ్ళని ఎందుకు
వాళ్ళని మాత్రం సర్ది చెప్పే ప్రయత్నం చేయట్లేదు. దానికి కారణం మేము నిలదీసి అడిగితే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చేస్తుందండి, గొడవలు అయిపోతాయి, వాళ్ళు తాగేసి ఉన్నారు, వాళ్ళు గూండాలు కాబట్టి మీ పైన దాడి చేస్తారు, మిమ్మల్ని కాపాడుకోవాలి కాబట్టి ఆ బాధ్యత మా మీద ఉంది కాబట్టి మమ్మల్ని సర్ది చెప్పి మమ్మల్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
ఏం చేయబోతున్నారు మేడం? కంప్లైంట్ చేశారు కదా, ఫర్దర్ ఏం చేయబోతున్నారు ఈ రోజు జరిగిన దాడి ఘటనకు సంబంధించి?
మరి ఎస్పీ గారు ఏం చేస్తారో చూడాలి. మేము ఇప్పుడు ఎస్పీ గారిని కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. సిఐ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాము. ఎవరైతే ఇలా మాట్లాడారో, మమ్మల్ని హత్యాయత్నం చేయాలని ఎవరైతే ప్రయత్నించామో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తామని చెప్పారు.
రాము గారు మీరేం చెప్తారు సార్? మీరు చెప్పండి. అంటే మీరు కారులో దిగే ప్రయత్నం చేశారు, అయినా మీ కార్ని క్లోజ్ చేసి మిమ్మల్ని పంపించేశారు.
అన్నా, నేను గంట ఇరవై నిమిషాలు నేనేం దిగాలనుకోలేదండి.
ఉమ్.
ఎప్పుడైతే మేము ఆ నాగవరపాడు సెంటర్కి వచ్చామో, వచ్చిన తర్వాత మొత్తం గుమ్మిగూడేశారు. గుమ్మిగూడేసి గొడవ చేశారు ఒక ఐదు పది నిమిషాలు. గొడవ చేసిన తర్వాత సరే పోలీసు వాళ్ళు వచ్చి మీరు వేరే రూట్లో తీసుకెళ్తామని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి వెనక్కి తిప్పుకున్నాం కారుని. వెనక్కి తిప్పుకొని వేరే రూట్ చూపించారు వాళ్ళు. అంటే యువతల రోడ్డు కాకుండా అవతల రోడ్డు నుంచి వేరే రోడ్డు నుంచి వెళ్ళమని చెప్పారు. సరే వేరే రోడ్డు నుంచి తిప్పపోతే మరి యువతలు ఉన్న వాళ్ళు యువతలు ఉన్న వాళ్ళు అవతలకి ఎందుకు వెళ్ళారు? యువతలు ఉన్న వాళ్ళు అవతలకి ఎందుకు వచ్చారు? మా వైపుకి ఎందుకు వచ్చారు? మరి మీ దగ్గర మీరు ఉన్న మీరు ఉండాలి కదా. మా మీద దాడి చేయాలని మమ్మల్ని చంపాలని ఉద్దేశం మీకు లేకపోతే మీరు వంతెనకి అవతల వైపు ఉన్న వాళ్ళు యువతలకు ఎందుకు వచ్చారు? మీరు ఏ ఏ కారణంతో మీరు వచ్చారు? ఏ దురుద్దేశంతో వచ్చారు? అయినా కనీసం ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఆవిడ, ఒక బీసీ మహిళ, మరి ఈ జిల్లాకి ప్రథమ పౌరురాలు, ఆవిడకి మనం సెక్యూరిటీ కానీ ఈ రాష్ట్రంలో సెక్యూరిటీ ఆవిడకే ఇవ్వలేకపోతే మీరు సామాన్య ప్రజలకు కానీ మరి సామాన్య మహిళలకు కానీ మీరు ఏమిస్తారు? ఇంకా మీరేం చెప్పదలుచుకున్నారు? కనీసం కొంచెం ఉన్నా బుద్ధి ఉందా? మరి అసలు ఏం పరిపాలన చేస్తున్నారు మీరంతాను? దగ్గర దగ్గర రెండోసారి వచ్చి అద్దాలు బద్దలు కొడితే గంట ఇరవై నిమిషాలు అలాగ నిలబడి ఉన్నాం, దాంట్లో నాకు కూర్చుని ఉన్నాం ప్రాణభయంతో. ఎందుకంటే ఒక ఆడపిల్ల కనీసం కనీసం రక్షణ కూడా ఇవ్వట్లేదు అన్న ఉద్దేశంతో మరి ఈ ఈ విధంగా మరి ఏం చేస్తారు?